దావూద్ పంతొమ్మిది వందల యాభై ఐదు డిసెంబర్ ఇరవై ఆరున మన దేశంలోని మహారాష్ట్రలోని రత్నగిరి జిల్లాలో జన్మించాడు. తండ్రి ఒక సాధారణ కానిస్టేబుల్. ముంబై మహానగర నేర కేంద్రం డోంగ్లీలో పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో సృష్టించిన సంచలనం ద్వారా మొట్టమొదట నేర సామ్రాజ్యం ఇతని పేరు మీద మారుమ్రోగింది. అప్పటికి అక్కడ డాన్గా ఉన్న పఠాన్ మీద ఇతడు సోడా సీసాతో దాడి చేశాడు. ఆపై మస్తాన్, వరదరాజన్, కరీంలాలా వంటి డాన్లను పక్కకు నెట్టేసి పైకొచ్చాడు. పంతొమ్మిది వందల యాభై లలో కేవలం కత్తిపోట్లకు పరిమితమైన ముంబై మాఫియా కార్యకలాపాలను అంతర్జాతీయ నేరాల స్థాయికి తీసుకువెళ్లిన వాడు దావూద్. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో అతడు ప్రారంభించిన డీ కంపెనీ పెద్ద పెద్ద నేరాలు చేసేది. పంతొమ్మిది వందల ఎనభై రెండు నాటి ముంబై కార్మికుల సమ్మె నగరం స్వరూపాన్నే కాదు, మాఫియా ముఠాల విస్తృతిని కూడా ఊహకు అందనంతగా మార్చేసింది. డీ కంపెనీ ఆయుధాల రవాణా, హవాలా, దొంగ నోట్లు, మత్తు పదార్థాల రవాణా, బెదిరించి డబ్బు వసూలు చేయడం, కాంట్రాక్టు హత్యల వరకు విస్తరించింది. బిగ్ డీ సినిమాలకు పెట్టుబడి పెట్టడం మొదలుపెట్టాడు. బాలీవుడ్ ప్రముఖులతో కూడా దావూద్ సంబంధాలు కలిగి ఉన్నాడు. భరత్ షా వంటి వారు ఈ కారణంగా అరెస్టయ్యారు. నటి మందాకినితో దావూద్ సంబంధం ఇంకా గాఢమైనది. అయోధ్య పరిణామాల అనంతరం చోటా రాజన్ హిందువుల కుటుంబాల యువతులతో కొత్త కుంపటి పెట్టుకున్నాడు. అయోధ్య ఘటనలకు ప్రతీకారంగానే పంతొమ్మిది వందల తొంభై మూడు ముంబై వరుస పేలుళ్లు జరిగాయి. దీంట్లో కీలక పాత్రధారి టైగర్ దావూద్ ముఖ్య అనుచరుడు. ఆ పేలుడు సమయంలో నగరంలో లేని దావూద్ మళ్లీ భారత్లో కనిపించలేదు. రెండు వందల యాభై మంది మృతికి కారణమైన ఆ పేలుడు వెనుక దావూద్ ఉన్నాడని మన సుప్రీంకోర్టు కూడా అభిప్రాయపడింది. పంతొమ్మిది వందల తొంభై మూడు ముంబై వరుస పేలుళ్ల తర్వాత ఇతను మన దేశాన్ని వదిలిపెట్టి పాకిస్థాన్ పారిపోయాడు. అప్పటి నుంచి డీ కంపెనీ పాకిస్థాన్ కేంద్రమైంది. అల్ఖైదా, లష్కరే తయిబా వంటి మత, ఛాందస సంస్థలతో దావూద్ బంధం అక్కడి నుంచే ప్రారంభమైంది. ఒసామా బిన్ లాడెన్తో దావూద్కు సాన్నిహిత్యం ఉందని అమెరికా బయటపెట్టింది. ఆఫ్ఘన్ నుంచి అల్ఖైదా సభ్యులు పారిపోవటానికి తన మాఫియా మార్గాలను దావూద్ చూపించాడు.
కరాచీలో దావూద్ ఉన్నాడని మొదటి నుంచి మన దేశం ఆరోపిస్తూనే ఉంది. దావూద్ భార్య, నలుగురు కుమార్తెలు, కుమారుడికి పాకిస్థాన్ పాస్పోర్టులు ఉన్నాయి. అయితే దావూద్ దేశంలో ఉన్నట్టు పాకిస్థాన్ ఏనాడూ అంగీకరించలేదు. కరాచీ కేంద్రంగా ఇతడు దక్షిణాసియా మొత్తం తన నేర సామ్రాజ్యాన్ని విస్తరించాడు. మలేషియా, సింగపూర్, థాయ్లాండ్, శ్రీలంక, నేపాల్, దుబాయ్లతో పాటు. జర్మనీ, ఫ్రాన్స్, ఇంగ్లండ్లలో కూడా ఇతని కార్యకలాపాలు విస్తరించాయి. ఇతడి లావాదేవీల విలువ మూడు వేల కోట్ల రూపాయలకుపైగా ఉంటుందని చెబుతున్నారు.